8 మంది బీజేపీ ఎంపీలు గెలిచిరు కదా, కేంద్రంతో కొట్లాడి నరేంద్ర మోడీని అడిగి 8 యూరియా సంచులు కూడా ఎందుకు తేలేకపోయినారు మీరు బీజేపీ ఎంపీలు అని అడుగుతా ఉన్నానే. 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు కదా, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక ఇవాళ దేశంలో అన్ని రాష్ట్రాలకు మెడికల్ కాలేజీలు ఇస్తాడు మోడీ, తెలంగాణకు మాత్రం ఒక్క మెడికల్ కాలేజ్ రాదు. అట్లనే దేశంలో కొత్త జిల్లాలందరికీ నవోదయ పాఠశాలలు ఇస్తారు, తెలంగాణకు మాత్రం రావు నవోదయ పాఠశాలలు. ఏం చేస్తున్నారు బీజేపీ ఎంపీలు మీరు గెలిచి? ఎందుకు నరేంద్ర మోడీని చూడంగానే ఉచ్చబడతాను మీకు?